హలో అండి, టమాటా నిల్వ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పాతకాలం పద్ధతిలో మన అమ్మలు అమ్మమ్మలు ఏ విధంగా అయితే ఈ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకునే వాళ్ళు ఆ పాతకాల పద్ధతిలోనే టమాటా నిల్వ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. నేను ఇక్కడ 3 కేజీల టమాటాలు తీసుకొని ఆ 3 కేజీల టమాటాలతోటి కారం కానీ ఉప్పు కానీ చింతపండు ఏ విధంగా కొలిచి తీసుకొని మెజర్మెంట్ తోటి కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలని చూపించబోతున్నానండి. ఈ ప్రాసెస్లో మీరు కానీ టమాటా పచ్చడిని కానీ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేశారంటే ఏడాది పైగానే నిల్వ ఉంటుందండి. మరి టేస్ట్ అయినటువంటి సంవత్సరం కన్నా ఎక్కువ రోజులే నిల్వ ఉండే ఈ టమాటా నిల్వ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోనికి వెళ్ళి ప్రాసెస్ అంతా చూసేద్దాం రండి. ఓకే అండి, ముందుగా నేను ఇక్కడ ఈ పచ్చడి కోసం ఒక 3 కేజీల టమాటాలను అయితే తీసుకున్నానండి. ఈ టమాటాలు చూసారా, బాగా రెడ్గా ఉన్నాయి. రెడ్గా ఉన్నాయి కానీ ఇవి గట్టిగా ఉన్నాయన్నమాట. పండిన కాయలు తీసుకోవాలి, మనకి మెత్తగా ఉండకూడదు అనమాట. బాగా గట్టిగా ఉన్నటువంటి టమాటాలను అయితే ఎంచి ఏరికోరి తీసుకోవాలండి. కలర్ చూసారా రెడ్గా ఉన్నాయి, మనం ప్రెస్ చేసి చూసామంటే చాలా గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ టమాటాల్లో స్టెమ్స్ ఏవైనా ఉంటే వాటన్నిటిని కూడా నీట్గా అయితే తీసేసుకోండి. ఇలా స్టెమ్స్ అన్నిటిని కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వాటర్ ఉన్న బౌల్లోనికి వేసుకొని నీట్గా కడిగి వాటన్నిటిని మళ్ళీ ఒక బేషన్లోనికి అయితే వేసుకొని శుభ్రమైన పొడి క్లాత్ తోటి నీట్గా తడంతా కూడా అద్దేసుకోండి. తడంతా తుడుచుకున్న తర్వాత మళ్ళీ వీటిని ఒక గంట లేదంటే ఒక పూట అంతా కూడా ఫ్యాన్ గాలి కింద నీట్గా ఆరబెట్టుకోండి. తడి అనేది అస్సలు లేకుండా ఆరబెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఈ టమాటాలు అయితే నీట్గా తడి లేకుండా ఫ్యాన్ గాలి కింద అయితే ఆరబెట్టాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మనం కట్ చేసుకునే కన్నా ముందుగా ఈ టమాటాలోనికి మనము ఉప్పునైతే కొలిచి తీసుకుందామండి. పీసెస్ కట్ చేసిన తర్వాత ఉప్పుని వేసుకోవాలి కదా. 1 కేజీ టమాటాలకు వచ్చేసి 200 గ్రాముల ఉప్పు అయితే సరిపోతుందండి. నేను ఇప్పుడు 3 కేజీల టమాటాలకు కాను 600 గ్రాముల ఉప్పునైతే తీసుకున్నాను. ఆల్రెడీ నేను కిరాణా స్టోర్లోనే ఈ ఉప్పునైతే కొలిచి తీసుకొచ్చానండి. కానీ మీకు మెజర్ కోసం చూపించడానికి ఈ కప్పుతో చూపిస్తున్నానండి. ఈ కప్పు వచ్చేసి 200 గ్రాముల ఉప్పు అయితే వచ్చిందనమాట. ఈ విధంగా 3 కేజీలు కాను 600 గ్రాముల వరకు ఇది కల్లుప్పు అండి, సముద్ర ఉప్పు అని కూడా అంటారు. ఈ ఉప్పుని తీసుకొని ఈ టమాటాలు కట్ చేసేలోగా ఈ ఉప్పును వచ్చేసి నేను ఎండలో పెడుతున్నాను. కొంచెం తడి ఏదైనా ఉంటే కూడా మనకి డ్రై అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఈ ఉప్పును వచ్చేసి ఎండ తగిలే ప్లేస్లో అయితే ఈ విధంగా పెట్టానండి. ఈలోగా కొంచెం డ్రై అయిపోతుంది. ఈలోగా మనమైతే టమాటాలను అయితే కట్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఈ టమాటాలను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అలాగే గమనించండి, మనం కట్ చేసేటువంటి నైఫ్కైనా సరే చాప్ బోర్డుకైనా సరే ఎక్కడ తడి అనే మాట అస్సలు ఉండకూడదండి. పొడిగా ఉండాలన్నమాట మనం వాడే వస్తువులన్నీ కూడాను. అలాగే మన చేతులు కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక్కొక్క టమాటా కాయని తీసుకొని స్టెమ్ ఉన్న భాగాన్ని తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పీసెస్గా కట్ చేసి తీసుకోండి. అలాగే చూడండి, మీరు కట్ చేస్తుంటే కూడా తెలుస్తుంది కదా, టమాటా రెడ్గా ఉంది కానీ గట్టిగా అయితే ఉందన్నమాట. ఇటువంటి కాయల్ని మనం పచ్చడి పెట్టుకున్నామంటే పచ్చడి అనేది చాలా tasty గా వస్తుందండి. ఈ విధంగా అన్ని టమాటా కాయలు కూడా స్టెమ్ ఉన్న భాగాన్ని తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని టమాటాలని ముక్కలుగా కట్ చేసి తీసుకోండి.
ఓకే అండి, టమాటాలన్నీ ముక్కలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లోనికి మనం కొలిచి ఎండలో పెట్టుకున్నాం చూడండి ఉప్పుని తీసుకొచ్చి ఈ ఉప్పు అంతటిని కూడా టమాటా ముక్కల్లో వేసేసుకున్న తర్వాత శుభ్రమైనటువంటి పొడి గరిటెని అయితే తీసుకొని ఈ ఉప్పు అంతా కూడా టమాటా ముక్కలకి పట్టే విధంగా బాగా పైనుంచి కిందకి ఇలాగ ఉప్పు అంతా కూడా టమాటా ముక్కలకి బాగా కలిసే విధంగా ఇలాగ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉప్పు కలిపినటువంటి టమాటా ముక్కల్ని ఒక మూత ఉన్నటువంటి ప్లాస్టిక్ డబ్బా లేదంటే జాడీలోనికైతే వేసేసుకొని తడి తగలని చోట, అలాగే మన చేతులు అనేవి తగలని చోట, కిచెన్లో కార్నర్లో కానీ లేదంటే సెల్ఫ్లో పైన కానీ పెట్టేసుకోండి. ఒక 3 రోజుల పాటు ఇలా ఉంచుకోండి. మధ్య మధ్యలో రోజుకోసారి మూతను తీసి ఇలాగ టమాటా ముక్కల్ని గరిటెతోటి మిక్స్ చేసుకోండి. పైనుంచి కిందకి ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 3 రోజుల పాటు అయితే ఉప్పులో బాగా టమాటా ముక్కల్ని ఊరవేయాలి.
ఓకే అండి, ఈ టమాటా ముక్కల్ని అయితే నేను ఒక 3 రోజుల పాటు అయితే ఇలాగ ఊరవేసానండి. మనకి చూసారా, ఊట చాలా బాగానే వచ్చింది కదా, ఎక్కువ మొత్తంలో రసమే వచ్చింది. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని రసంలోంచి ఇలా గరిటెతోనికి తీసుకొని మన చేతికి కూడా తడి అనేది లేకుండా చూసుకోవాలండి. ఇలా గట్టిగా వీలైనంత గట్టిగా అయితే టమాటా ముక్కల్ని చేతిలోకి పట్టినన్ని తీసుకొని ఈ టమాటా రసము రాకుండా గట్టిగా ముక్కల్ని మాత్రమే పూర్తిగా ఇలాగ రసం అయితే పిండి తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా రసం పిండినటువంటి టమాటా ముక్కల్ని ఒక ప్లేట్లోనికి కానీ బేషన్లోనికి కానీ వేసుకోండి. మన గరిటకు కానీ మన చేతులకు కానీ తడి మాత్రం అస్సలు ఉండొద్దండి. వీలైనంత గట్టిగా అయితే ఈ టమాటా ముక్కల్ని కొంచెం కొంచెంగా చేతిలోని తీసుకుంటూ ఇలాగ పిండేసి ఒక బేషన్లోనికి అయితే తీసేసుకోండి. ఓకే అండి, ఈ విధంగా టమాటాలన్నింటినీ మనము రసం అన్నీ పిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటా ముక్కలను అయితే మనం డ్రై చేసుకోవాలండి. అలాగే మనం రసం పిండాం కదా, ఆ రసం వచ్చేసి ఈ రసాన్ని కూడా ఒక అరగంట లేదంటే గంట పాటు అయితే కొంచెం ఎండలో అయితే పెట్టేసుకోండి. పెట్టకపోయినా ఏం కాదు, ఒకవేళ ఎండ అవైలబుల్గా ఉంటే మాత్రం ఒక అరగంట గంట పెట్టుకోండి. అలా ఎండలో పెట్టే క్రమంలో కూడా వాటర్ కానీ తడి కానీ తగలకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను వచ్చేసి నేను టెర్రస్ మీద ఎండ తగిలే ప్లేస్లో ఈ విధంగా ఎంటీ రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, దాన్ని రివర్స్లో చేసేసి ఈ విధంగా అయితే ఎండ పెడుతున్నానండి. ఒక్కొక్కటి ఇట్లా విడివిడిగా చేసుకుంటూ ఒక 2 రోజుల పాటు అయితే ఎండపెట్టాను. ఇలా 2 రోజుల పాటు ఎండబెట్టిన తర్వాత మళ్ళీ వీటిని ఆ ఎంటీ రైస్ బ్యాగ్ నుంచి తీసి మళ్ళీ బేషన్లోనికి వేసుకొని మరొక రోజంతా ఎండపెట్టానండి. చూసారు కదా, ఈ విధంగా గలగల అనేట్లయితే బాగా ఎండిపోవాలంటే పూర్తిగా డ్రై అయిపోవాలి, తడి అనేది అస్సలు ఉండద్దండి. పగలంతా ఎండలో పెట్టుకోండి, నైట్ ఏమో ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి. అలా ఆరబెట్టే క్రమంలో మాత్రం తడి అనేది అస్సలు తగలకుండా చూసుకోండి. తడి పడిందంటే మాత్రం మనకి పచ్చడి అనేది బూజు వచ్చేస్తుంది, పాడైపోతుంది అనమాట. ఓకే అండి, చూసారు కదా, నేను ఈ విధంగా అయితే ఒక 3 నుంచి 4 రోజుల పాటు చక్కగా అయితే డ్రై అయ్యేంత వరకు ఎండబెట్టాను. ఓకే అండి, అలా 4 రోజులు ఎండబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, టమాటాలు చక్కగా ఈ తొక్కులు అయితే బాగా ఎండిపోయి సౌండ్ చూడండి గలగల వస్తుంది కదా, ఇలాగైతే ఎండబెట్టుకోవాలి, తడి అనేది అస్సలు ఉండొద్దండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను అయితే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ పచ్చడికి కావాల్సినటువంటి చింతపండు అయితే తీసుకుందామండి. ఈ చింతపండు వచ్చేసి 600 గ్రాముల చింతపండు అండి. ఒకటే కొలత కేజీకి 200 గ్రాములు ఉప్పు, కారం, చింతపండు అన్నీ కూడా 200 గ్రాములు అండి. ఈ చింతపండు వచ్చేసి 600 గ్రాములు అనమాట. ఇప్పుడు ఈ 600 గ్రాముల చింతపండులో నుంచి చింతపిక్కలు కానీ ఈనెలు కానీ ఏమి లేకుండా నీట్గా అయితే ఇలాగా శుభ్రం చేసుకోండి. విడివిడిగా తీసుకొని చింతగింజలు ఏమైనా ఉన్నా ఇలాగా ఈనెలు ఏమైనా కానీ తీసేసి ఈ చింతపండు కూడా ఒక అరగంట గంట పాటు ఎండలో అయితే పెట్టుకోండి. మనకి తడి ఏదైనా ఉంటే కూడా డ్రై అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఈ చింతపండు కూడా ఒక అరగంట గంట పాటు అయితే పూర్తిగా ఎండలో పెట్టాం కదా. ఇలా ఎండలో పెట్టిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ చింతపండుని అయితే తీసుకొని చక్కగా మనకి డ్రై అయిపోయి ఉంటుంది తడి ఏమైనా ఉంటే. ఇప్పుడు ఈ చింతపండుని మాత్రం మనము టమాటా రసం ఉంది చూసారా, ఆ రసంలోనికైతే వేసుకోవాలండి. ఒకటి గమనించండి, మనం ఏ రోజైతే పచ్చడిని పట్టాలి అనుకుంటామో ఆ రోజు మాత్రమే చింతపండుని రసంలో అయితే వేసుకోవాలండి. టమాటా రసంలో వేసుకొని ఒక గంట లేదంటే 3 గంటలు లేదంటే ఒక పూట అండి, అంతకన్నా మాత్రం ఎక్కువ టైం అయితే తీసుకోవద్దు, ఎందుకంటే మనకి స్మెల్ అనేది వస్తుంది. ఈరోజు మనం పచ్చడి పట్టాలి అనుకుంటున్నాము అని అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత మాత్రమే చింతపండుని రసంలో అయితే నానబెట్టుకోవాలండి. ఒక్క పూట ఒక రోజు కన్నా ఎక్కువ సేపు అయితే మాత్రం చింతపండుని ఆ టమాటా రసంలో ఉంచొద్దండి, స్మెల్ అనేది వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి పచ్చడి పట్టాలి అన్న రోజు మాత్రమే ఈ విధంగా టమాటా రసంలోనికి చింతపండునైతే వేసేసుకొని చక్కగా ఒక పూటంతా కూడా బాగా నానబెట్టుకోండి.
ఓకే అండి, చింతపండు నానేలోగా మనం డ్రై చేసి పెట్టుకున్నటువంటి టమాటా తొక్కలను అయితే మిక్సీ వేసి పొడి చేసుకుందామండి. ఇవి పొడి చేసుకునే కన్నా ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై అయితే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి 3 స్పూన్ల వరకు ఆవాలను వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ ప్యాన్ అయితే కిందకి దింపుకోండి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకుందాం. ఈలోగా మనం డ్రై చేసి పెట్టుకున్నటువంటి టమాటా తొక్కులను అయితే కొంచెం కొంచెంగా జార్లోనికి అయితే వేసుకొని మిక్సీ వేసుకుందామండి. ఇలా మిక్సీ వేసుకున్నటువంటి టమాటా తొక్కల్ని మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు టమాటా రసంలోనికి, ఆ రసంలోనికి ఈ గ్రైండ్ చేసినటువంటి ఈ టమాటా తొక్కల పొడిని కూడా వేసేసుకుందామండి. ఇదే విధంగా అన్ని టమాటా తొక్కల్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ పొడి అంతటిని కూడా మనము చింతపండు టమాటా రసం నానుతున్నాయి కదా అందులోనికైతే వేసేసుకుందాం. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోనికే కారాన్ని కూడా కొలిచి తీసుకుందామండి. కారం వచ్చేసి కేజీకి 200 గ్రాముల చొప్పున 3 కేజీలు కానీ 600 గ్రాముల కారం అయితే సరిపోతుందండి. మీరు ఆల్రెడీ అన్ని కిరాణా స్టోర్లు అయితే నేను కొలిచి తీసుకొని వచ్చాను, మీరు అలానే కొలిపించి తీసుకొని రండి. లేదంటే ఏదైనా ఒక మెజర్ కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ ఇంట్లో కొలిచి తీసుకున్నా కానీ సరిపోతుందండి. ఈ విధంగా 600 గ్రాముల వరకు కారాన్ని కూడా వేసుకున్న తర్వాత ఈ కారం అంతా కూడా ఆ టమాటా గుజ్జు అలాగే చింతపండులోనికి కలిసే విధంగా బాగా అయితే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ డబ్బాని అయితే రెడీగా పెట్టుకోండి. అలాగే మనం ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారిపోయాయండి. ఒక చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకోండి. ఆ మిక్సీ జారు కూడా తడి లేకుండా చూసుకోండి. ఈ ఆవాలు మెంతులు చల్లారిపోయాయి కదా, వీటిని అయితే మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పొడి చేసి తీసుకొని రండి. ఇక్కడ చూసారు కదా, ఇలాగ చక్కగా అయితే మనం పొడి చేసి తీసుకొచ్చాం కదా. ఇప్పుడు ఈ ఆవాల మెంతుల పొడి ఉంది కదా, ఈ పొడిని కూడా మనము పచ్చడిలోనికైతే వేసుకుందామండి. ఒకటి అలాగే ఒక 2 స్పూన్ల వరకు అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఈ పొడి అంతా కూడా టమాటా గుజ్జులోనికి కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. పసుపు అనేది కొంచెం మనకి కలరు ఫ్లేవర్ అయినా కానీ బాగుంటుందండి. పచ్చడి నిల్వ ఉండటానికి కూడా యూజ్ అవుతుంది. చక్కగా ఈ పసుపు ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోనికి తీసుకుంటూ మనం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే చూడండి, గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఎక్కడ కూడా వాటర్ అనేది వేయొద్దండి. జారుకు కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఆల్రెడీ మనం టమాటా తొక్కల్ని మిక్సీ వేసాం చూడండి, అదే జారు తీసుకొని అందులోనికి కొంచెం కొంచెంగా ఈ గుజ్జుని వేసుకొని మెత్తగా వీలైనంత మెత్తగా మనకి టమాటాలు కానీ అలాగే చింతపండు కూడా మెత్తగా నలిగిపోయేలాగా గ్రైండ్ చేసి తీసుకోండి. అలాగే మీ దగ్గర గ్రైండర్ ఉన్నా కూడా గ్రైండర్లో వేసుకోవచ్చు అండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకున్నా కూడా మనము ఇలాగ గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి టమాటా పచ్చడిని అయితే ఒక బౌల్లోనికి వేసేసుకోండి.
ఇంతేనండి, ఆల్మోస్ట్ మనకి పచ్చడి ప్రాసెస్ అయితే అయిపోయినట్లే. ఇదే విధంగా మిగతా టమాటా గుజ్జు అంతా ఉంది కదా, ఆ గుజ్జు అంతా కూడా కొంచెం కొంచెంగా జార్లోనికి అయితే వేసుకుంటూ మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసి తీసుకొచ్చి బౌల్లోనికి అయితే వేసేసుకోండి. ఓకే అండి, ఈ విధంగా పచ్చడిని అంతా కూడా బౌల్లోనికి వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ పచ్చడికి మనము తాలింపుని అయితే పెట్టుకోవాలండి. తాలింపు అనేది ఇంపార్టెంట్ అండి. మీరు ఈ పచ్చడిని ఒక జాడీలో పెట్టుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆ కొంచెం మొత్తానికి తాలింపు అయినా వేసుకోవచ్చు అండి. లేదంటే ఈ 3 కేజీల పచ్చడికి ఒకేసారి తాలింపునైనా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం పచ్చడి అంతటి కూడా తాలింపునైతే వేసేస్తున్నానండి. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి 1 కేజీ వరకు నేను పల్లి ఆయిల్ అయితే వేస్తున్నానండి. మీరు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు అండి. పప్పుల నూనె వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. పచ్చళ్ళు కలర్ మారకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయి. నేనైతే 1 కేజీ వరకు ఈ విధంగా పల్లి ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఈ పల్లి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక పావు కప్పు వరకు అయితే నేను పచ్చిశనగపప్పుని వేస్తున్నానండి. అలాగే ఒక పావు కప్పు వరకు మినపగుండ్లను కూడా వేస్తున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు ఆవాలను కూడా వేస్తున్నాను. ఒక పావు కప్పు వరకు జీలకర్రను కూడా వేసానండి. ఇవన్నీ కూడా బాగా లైట్గా లో ఫ్లేమ్ మీద అయితే వేయించుకోండి. మనకి ఈ పల్లి ఆయిల్ కదా నురగ అనేది వచ్చి పొంగిపోతుందండి. ప్యాన్ అనేది పెద్దగా చూసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులను కూడా వేసానండి. మెంతుల ఫ్లేవర్ కూడా అక్కడక్కడ పచ్చళ్ళలో తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. ఆయిల్ అయితే చూడండి నురుగు అనేది వస్తుంది కదా, పెద్ద ప్యాన్ని పెట్టుకోండి. ఖచ్చితంగా ఆయిల్ అయితే మనకి నురుగు వచ్చి పొంగుతుంటుంది అనమాట. పెద్దగా ఉన్నటువంటి ప్యాన్ అయితే పెట్టుకొని ఈ విధంగా పోపు దినుసులన్నింటినీ కూడా లో ఫ్లేమ్ మీద దోరగా అయితే వేయించుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ తాలింపులోనికి ఒక గుప్పెడు వరకు ఎండుమిరపకాయలని వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు వరకు కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి తడి ఆరబెట్టిన తర్వాత వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు వరకు ఒలిచినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని గ్యాస్ ఆపేసుకోండి. మనకి వేడికి సరిపోతుంది, మగ్గుతాయి. అలాగే గ్యాస్ ఆపేసిన తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకోండి. ఇంగు ఫ్లేవర్ అనేది పచ్చళ్ళలో చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలింపుని మాత్రం పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం పచ్చళ్ళలోనికి వేసుకోవాలి.
ఓకే అండి, ఈ తాలింపు అయితే మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని మనం పచ్చళ్ళలో వేసి కలుపుదాం. అలాగే చూడండి, ఈ పచ్చడి మనకి బౌల్ నిండుగా ఉంది కదా, మనం తాలింపు వేస్తే ఈ ఆయిల్ అంతా కింద పోతుందన్న ఉద్దేశంతో ఈ పచ్చడిని అంతా కూడా నేను ఒక పెద్ద బేషన్లోనికి అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. పచ్చడిని అంతా కూడా పెద్ద బౌల్లోనికి అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ ఈ తాలింపు అంతటిని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేస్తుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. బాగా ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని అంతటిని ఒక ప్లాస్టిక్ మూత ఉన్నటువంటి డబ్బాలోనికి కానీ లేదంటే జాడీల్లోనికి కానీ పెట్టుకోండి. అలా పెట్టుకొని మనకు కావాలన్నప్పుడల్లా ఒక చిన్న డబ్బాలోని కానీ చిన్న జాడీలోనికి కానీ తీసుకొని అలా డైనింగ్ టేబుల్ మీద కానీ మనకి అందుబాటులో ఉన్న దగ్గర పెట్టుకున్నామంటే కొంచెం కొంచెంగా మనం డైలీ పచ్చడిని అయితే యూస్ చేసుకోవచ్చు అండి, టిఫిన్స్లోకి, రైస్లోకి. అలాగే ఈ బేషన్ అంతా మనం పచ్చడిని తీసేసాం కదా, అందులోనికి కొంచెం వేడివేడి అన్నాన్ని అయితే ఈ విధంగా వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి అయితే ఇలాగా పిల్లలకైతే పెడతానండి. ఓకే అండి, చూసారు కదా, ఒక 2 రోజులు డబ్బాలో పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ డేకి ఆయిల్ అంతా చూడండి చక్కగా పైకి తేలి చాలా కలర్ఫుల్గా ఉంది కదా పచ్చడి అయితే, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఓకే అండి, చూసారు కదా, tomato పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము, ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అయితే సంవత్సరం కన్నా ఎక్కువ రోజులు మనకి బాగా నిలువ ఉంటుందండి. మీకు ఫుల్ డీటెయిల్గా అయితే నేనైతే చెప్పానండి. వీడియో అయితే లెంత్ ఎక్కువగానే ఉంది కానీ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి డీటెయిల్గా ఉంటుందని చెప్పేసి నేను నీట్గా వివరిస్తూ అయితే చెప్పానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇదే ప్రాసెస్లో మీరు కూడా పచ్చడిని ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకొని, అలాగే ఈ పచ్చడి recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching our video.